Hi friends, welcome to Bhimavaram Saradalu. మా బుడ్డోడు అన్నప్రాసన జరిగిందండి బేతపూడిలో మా అత్తవారింట్లో. అందరం కలిసి బేతపూడి వెళ్ళి అక్కడే చేసుకున్నామండి. మా మావయ్య గారు అట్టుపొలికలు ఇద్దాం అనుకున్నారండి. ఇంకా దాన్ని తీసుకుని అందరం కలిసి ప్రదక్షిణాలు చేసేసాం గుళ్ళో. మా మావయ్య గారు బొడ్డోడిది అన్నప్రసన కనకదుర్గమ్మ గుళ్ళో చేద్దామని అనుకున్నారండి. అందుకే అందరం కలిసి ఇక్కడే చేస్తున్నాము. మేము ప్రదక్షిణాలు చేసేలోపు పంతులు గారు పూజకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారండి. ఇంకా మేము వచ్చేసి పూజ దగ్గర కూర్చున్నాము. ఇంకా వినాయకుడికి దండం పెట్టుకుని పంతులు గారికి తాంబూలం ఇచ్చి పూజ స్టార్ట్ చేసామండి. ఆ తర్వాత పెద్దలందరూ వచ్చి అక్షింతలు వేశారు. ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ అన్నీ ఇద్దరం కలిసి చేశామండి. తర్వాత ఈ పూజ మాత్రం మా ఆయన్నే చేయమన్నారు పంతులు గారు, ఆయనే చేశారండి. ఇంక ఈ పూజలో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదండి, జస్ట్ కూర్చున్నాను అంతే. మొత్తం అంతా మా ఆయనే చేసుకొచ్చారు.
పూజ అంతా మేమిద్దరమే కూర్చున్నామండి. బొడ్డోడు ఎక్కువసేపు కూర్చోలేడని. తర్వాత పంతులు గారు బొడ్డోని తీసుకురమ్మన్నారు. అప్పుడు తీసుకొచ్చి వాడికి బొట్టు పెట్టామండి. మా బొడ్డోడు బొట్టు చూసారా ఎంత కుదురుగా పెట్టించుకున్నాడో. వాడి ఫేస్ చూస్తే మాత్రం అచ్చం అమ్మాయిలా ఉన్నాడండి. ఆ తర్వాత పూజలో కూర్చోపెట్టుకున్నామండి. ఒక 2-3 మినిట్స్ అయితే ఉన్నాడు ఏడవకుండా. బట్ తర్వాత ఏడుస్తున్నాడు అని చెప్పి మమ్మీ తీసుకెళ్ళిపోయారండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ముట్టించమన్నారండి. అందుకని దానికోసం రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ అమ్మవారి చీర వేసి దాని మీద అక్షింతలు వేశారండి. ఆ తర్వాత వాడు ముట్టుకోవడానికి book, pen, silver, gold, knife పెట్టారండి. మా బొడ్డోడు చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాడో. వచ్చి ఫస్ట్ అయితే మనీ ముట్టుకున్నాడండి. ఆ తర్వాత బుక్, ఫైనల్గా నైఫ్ ముట్టుకున్నాడండి. డబ్బులు, బుక్, నైఫ్ ఈ మూడు ముట్టుకున్నాడండి. ఆ మూడు పట్టుకున్నందుకు మొత్తం అందరూ హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఒకళ్ళు బుక్ పట్టుకోవాలని, ఒకళ్ళు డబ్బులు పట్టుకోవాలని, ఒకళ్ళు నైఫ్ పట్టుకోవాలని మొత్తం అందరినీ సాటిస్ఫై చేస్తాడండి మావాడు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత పట్టుకున్న మూడు తీసుకుని పూజలో కూర్చున్నామండి. ఆ మూడు కూడా పూజలో పెట్టి వాటితో కలిపి పూజ చేయించారండి. ఆ తర్వాత ఆశీర్వాదం ఇచ్చారు ముగ్గురికి.
ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అన్నం ముట్టించమన్నారండి. ఇక అన్నం ముట్టించడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ నేను మా ఆయన ముట్టించాలన్నారండి. ఇద్దరం కలిసి ముట్టించేసిన తర్వాత మా అత్తయ్య గారు, మావయ్య గారు, బాబాయ్, పిన్ని, అన్నయ్య, వదిన ఇంకా అందరూ వచ్చి ముట్టించారండి వీడికి. వీడి ఫేస్ చూసారా ఎంత ఆనందంగా తినేస్తున్నాడో, ఎందుకంటే అది స్వీట్ కదండి. వాడికి తీయగా తగిలేసరికి ఏడవకుండా అందరూ ముట్టించే వరకు కూర్చుని ఉన్నాడండి. అలాగే మేము ఎప్పుడెప్పుడు అన్నం ముట్టించాలా అని ఎదురు చూసామండి. కానీ అబ్బాయికి 8వ నెలలోనే ముట్టించాలన్నారు. ఎందుకంటే ఆడికి 6వ నెల వచ్చినప్పటి నుంచే ఇంట్లో వాడి ముందు ఎవరైనా ఏమైనా తింటే అది ఇవ్వమని ఎంత గోల చేసేవాడో అండి. కానీ 8వ నెల వచ్చేదాకా ఇవ్వకూడదని ఆగామండి. కానీ రేపటి నుంచి చూడాలి ఏం చేస్తాడో వీడు, బుద్ధిమంతుడిగా తింటాడో లేదా గోల చేస్తా తింటాడో చూడాలండి. నా మేనల్లుడు కూడా వాళ్ళ బావకి పెడతానని చెప్పి ఏడ్చాడండి. అందుకే వాడితో కూడా ముట్టించాం. చూడండి వాడు పెడుతుంటే ఎలా తింటున్నాడో వీడు కూడా. ఇంక అందరం ముట్టించేసిన తర్వాత పంతులు గారు వచ్చి చెవులో బొడ్డోడికి ఏదో చెప్పి ఆయన కూడా అన్నం ముట్టించేశారండి. అక్కడతో ఆ పూజ ముగిసిందండి. ఆ తర్వాత గుళ్ళో పళ్ళిచ్చేసి అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోయి భోజనాలు కూడా చేస్తామండి. ఇంక ఇలా అందరితో సరదాగా మా బొడ్డోడు అన్నప్రాసన అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. ఓకే అండి, బాయ్ మరి. వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.